అట్టా తింటావు ఎందుకని మరి?
భలే ఉండిద్దట.
అది కాదు, చూసావా వెనక నుంచి?
నొక్కావా?
నక్కేసా.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel,
Shalini ఉన్నన్ని రోజులు హాయ్ చెప్పు.
Hi.
హ్మ్.
welcome to our channel.
Palleturi jevitham.
హుహుహు.
ఈరోజు వీడియో ఏంటంటే ఈరోజు వీడియో ఏంటంటేనండి, మా అత్తయ్య అయితే ఫోన్ చేసింది.
పెద్దగా మాట్లాడమని మనవి.
ఆ ఊరు వెళ్ళాక మామిడికాయలు తెచ్చిందంటే పచ్చడి మామిడికాయలు, పచ్చడి పడదారని అని చెప్పానని పిలిచింది అనమాట. ఇప్పుడైతే మేము మానికి తీసుకుని వెళ్తున్నామండి అక్కడ.
అంత బానే ఉంది గాని నాకొకటే కొంచెం ఒక మానిక ఇంకో మానికని తీసుకెళ్తుంది.
అంటే ఇప్పుడు నేను మానిగా
మానిక అంత ఉంటది మరి.
ఇదిగో దాని మీద ఆరేడు రెట్లు అన్న ఉంటాగా.
మానికతో మా మానికిల్లోనేమో అది, మనుషుల్లో ఏమో నువ్వు. కురుస్తదనమాట అట్ట.
సరేలే, పొట్టైన తక్కువ అంచనా మన గట్టిదే.
హ్మ్. ఆ! నేననేది అమ్మో! నిన్నెప్పుడు తక్కువ నేను.
Thanks.
హ్మ్.
ఇప్పుడైతే వెళ్తున్నామండి. పిల్లలు కూడా అక్కడే ఉండారు, వాళ్ళ కోసం బట్టలు కూడా తీసుకెళ్తున్నాను. ఒకసారి స్నానం చేసి వచ్చేసేస్తారని పొద్దుపోయింది.
శాలిని ప్రాంక్ రిజల్ట్ ఎట్టుంది?
భలేగా చేస్తాను.
హ్మ్. <laughs> చూసేసారు ఆల్రెడీ ఆల్రెడీ.
నేను ఇంకా చూడలేదు.
హ్మ్. హ్మ్. సరే.
సస్పెండ్.
సస్పెండా? ఎవరిని? ఆమెను సస్పెండ్ చేసావా? <chuckles>
సరే రండి.
నేను రావద్దా? ఎళ్తున్నారుగా.
ఎన్నైతే కాయలు?
ఇరవై
అయ్యి ఇరవై కాయలు,
ఒకటి నేను కోసేసా, పండిందని తిన్నా.
ఇరవై కాయలు.
ఇవి ఎట్లాంటివి రావు, పనికి రావు.
సరే వచ్చిన మట్టుకు కొంచెం
గట్టిగుండాయి ఇది.
మెత్తగా ఏం లేవు, అన్ని కాయలు గట్టిగానే ఉన్నాయి.
ఇదిగో
ఆ ఒక కాయ ఏదో
ఇదిగో ఏడకెందుకు తెస్తున్నా?
అదిగో ఆడ నుంచి కొడితే
ఇదిగో అట్లా పైన పెట్టింది.
మా నాన్న కరెక్ట్గా డ్రెస్సింగ్ టేబుల్ అంత ఎత్తుంటాడు.
సీతారా ఎవరన్నారు?
అంత ఉండమ్మా.
ఎవరన్నారు?
నాన్న నాన్న
ఎవరన్నారు?
కలపటానికి
ఏమన్నాడు?
మానికి తెచ్చాక
మాని తెచ్చేవాళ్ళు కలపటానికి డబరా కలప
ఏమన్నాడు?
ఏమో.
ఎట్టా కొట్టా నేను తీసుకెళ్తా మిర్చి అన్నాడు.
మిరగాయ బొజ్జు తీసుకో.
మిరగాయ పోతుంది ముందుగా
కాదత్య, ఈ మొక్కలు అవన్నీ వేసి కలుపుతాం కదా, ఆ నూనె అంతా పైకి తేలాలంటే ఖాళీగా దాంట్లోనే పోయాలి.
చెయ్యాలి ఒక్క దెబ్బకి ఎదిగిద్ది.
డబరా పడతావా?
గట్ట పెట్టే ఒక్క దెబ్బకి ఎదిగిద్ది.
ఎట్టేయాలి?
గట్ట పెట్టే ఒక్కసారి ఎదిగిద్ది.
అబ్బా! హ్మ్. కానీ ఝాన్సీ.
రాయ్యా, సరిపోయింది.
సరిపోదా ఇదే?
ముందు అట్టగా నరికేది.
బాబాయ్ కాయలు కూడా అట్టాగే కొడతాయి.
నూనె తీసేసి
ఇది చక్కగా రాలేదు, రాదు కత్తి. ఇది చూసావా మొక్కలు పోయింది, మొక్కలుగా పోయింది.
ఏటా కొట్టి
నీళ్ళు పోసుకోండి. నీళ్ళు ఇదిగా నీళ్ళు
శాలినికి ఏదైనా పని పెట్టు.
ఇది కాదు, దీంట్లో జీడికి అది ఉండి దుండ తీదుండు.
ఏ జీడికి
ఇదిగో దీనికి ఇది ఉండి చూడు, క్లారిటీ లేదు.
చేత జాగ్రత్త.
అది
ఇదిగో పూట ఇది తోలుది నువ్వు
వచ్చిందిగా.
అట నువ్వు తీ, అన్నయ్య చెప్పిన పని నీకు అది.
ఎన్ని మొక్కలు కొట్టాలి దీన్ని?
ఏ రెండు ముక్కలు వేసేదాన్ని అతయ్య.
పెద్దగా అయిద్దిగా
నూనె కొల కొల కొలత ఈ మాండి పైన అవుతుంది.
బీచ్దే.
బీచ్ కదా, బీచ్కి ఏమైంది?
బీచ్కి
బీచ్కి వెళ్తలేదని
నేను తీసుకెళ్ళను ఇంకెంత
వెళ్తున్నాం కదా
అంత కాం అంత కాంప్రమైజ్ అయ్యావా?
ఇటు తిప్పొద్దు.
అసలు తీసుకెళ్దామన్నదే నువ్వు నాన్న.
కృష్ణా జిల్లా నుంచి పిలిపించాడండి, బీచ్కి వెళ్దాము రండి నాలుగు రోజులు ఉండండి అని. తేరా చెప్తే నేను రానంటున్నాడండి. మీరు సమాధానం చెప్పండి.
వాళ్ళు సమాధానం చెబుతారా?
కాదే
మీరు కామెంట్ పెట్టండి, మీరు కామెంట్ పెట్టండి.
కాదు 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 అంటుంది మాస్టర్ కంప్లైంట్ చేస్తా చూడు మాస్టర్ అండి, ఈ నన్ను కొట్టాడండి, నన్ను ఏం చేయమంటారని అన్నట్టు.
ఏంటి
ఏ ఇప్పుడు ఏ అన్నయ్యకి
ఏమైనా
కాయలు కాయలు
ఎట్టయినా
చెప్తా.
అవి అయ్యి ఏ పగలు కొట్టినాడు శాలినికి వెళ్ళి అయ్యి అవి తీసి దాంట్లో అయ్యి.
నాకు కుదరదు. అయ్యి ఆగండి ఆగండి, కాగాలి.
యా
ఆహా, దాని లోపల తీయాలి, తోలుండి చూడు.
ఇదిగో నేను తెస్తున్నా.
నా ఏళ్ళు వెళ్ళిపోతాను చూస్తా ఉండు, హడావిడిలో పడి.
ఇప్పుడు రెండు కేజీలు వచ్చినాయి అనుకో, కేజీకి వచ్చి ఆరు వందలు అంటున్నారుగా.
చూడండి ఫ్రెండ్స్, మాతో కూడా మీరు కూడా ఏ లేవు
రెండు కేజీలు
రెండు కేజీ నూనె
చిన్నవి పడతలేదని
రెండు కేజీలు నూనె నూనె ఉండాలి అసలు, ఉప్పు కారం వేస్తే.
చిన్నయే అంటే ఈ చిన్నదే మనం పెరుగన్నంలో నంచుకుంటానికి, పెద్దదైతే ఎక్కువ అయిపోయింది కదా.
సర్లే ఉందలే. అయితే దాంట్లో కూడా చూడు, మెంతు మెంతులు తక్కువ తెచ్చి ఒక ప్యాకెట్ చేదు వచ్చిద్దేమోనని
మెంతి పిండి తెచ్చావా?
పిండి తేలా తీసి వేయటమే.
ఇయ్యన కాయలు.
మరి అది ఏపు మరి ఓనొకరా వేపు వెయ్యాలి
చేపలా ఒక ప్యాకెట్ వేయాలా?
లాస్ట్ వెయ్యి.
రెండు చేపలా? ఏందమ్మా గుట్లేంటి?
కెమెరా ఉమెన్ ఫోకస్ కరో.
అంటే ఎత్తుతుంది మోదున అందులో.
ఇవి ఇవి ఉంటాయి బుడ్డ.
ఏంది
అయ్యే
అయ్యా? అయ్యా నాకు తెలుసు,
అయ్యే మరి అయ్యే
వెయ్యి అయ్యి అంటే వెయ్యి.
అయ్యేగా నువ్వు తినలేడు అయ్యి.
అయ్యే.
అయ్యే
మరి అయ్యే నాకైతే అబ్బో ఇంత పుల్లగా ఉంది అదే. నువ్వు తిన
నేనన్నా తర్వాత తింటా.
ఒకటి తిన ముక్క.
అట్టా తింటావు ఎందుకని మరి?
భలే ఉండిద్దట. బా స్పర్శ లేదా? హావభావాలు ఏముండవా నీకు? అది తీగుందేమో బహుశా ముక్క.
అయ్యో మీ అబ్బాయి తిన్నాడు పోయినసారి నేను వేసింది.
నువ్వు తీసు.
ఇదిగో ఇది తిను.
ఉందా వదినా? మా అన్నయ్య ఇటు చూడు.
అది ఒక ముక్క కొరుకుంది ఝాన్సీకి.
మా అన్న వదినా మొక్క అయితే
పళ్ళు కూడా పులుపు వచ్చేసినాయి.
మా అన్నయ్య తిని అబ్బో చెప్పన్నాడు అన్నయ్య. మరి నేను ఒక ముక్క తిన్నా, అదే అంటే నీ తీగుందేమో అంటున్నాడు. ఆ ముక్క తీసుకో. మా అన్నయ్య ఇచ్చిన ముక్క నన్ను ఛాలెంజ్ ఇచ్చాడు.
నేను ఛాలెంజ్ ఏం కదా, అది పుల్లగా ఉండిద్దామని అనిపించింది. అస్సలకి నిజంగా అనిపించలేదా కొంచెం కూడా?
బూలు పంపిస్తుంది అంటాడు అట్లా
ఆగా ఆగా, అదాపు అదాపు అదాపు, ఇది పట్టుకో తిను.
వచ్చింది. ఆమె అసలు తిందా,
ఎక్కువ కొరుక్కో.
ఆమె అసలు తింద పులుపు,
అది అదే నేను అట్టగా అన్నా.
ఆమె పులుపు అసలు తిందా.
ఝాన్సీ కొరుక్కో, ఎక్కువ కొరుక్కో. అట్ట కాదు,
నేను తిందా
మొత్తం కొరుక్కో.
ఇటు వద్దా ఇంకా
ఏ ఊర్లో పట్టుకొచ్చావు ఝాన్సీ పిల్ల?
గంటాసరం
గణేశ్వరంలో పట్టుకొచ్చా? కంట్రోల్ చేసుకుంటుంది.
అట్టుండా నువ్వు నిమ్మకాయ పిండినట్టగంట
ఒరేయ్ నీ మీద ప్రాంక్ కూడా పనిచేయదు, నిమ్మకాయ ప్రాంకు
చేద్దాం కదండి.
అనుకోలేదులే.
పూర్తిగా చంద్రముఖిలా మారిన నీ భార్య ఝాన్సీ రాణిని చూడు.
కాదు కాదు, ఆహా జార్జి రండి
తోం తోం తోం
తగ్గి
భాషలు తోం తోం తో
బయటేసి బయటేసి వచ్చినట్టుంది వెంటనే తోలు వెళ్ళాక.
నిజంగానే
తోం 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 భాషలు తోం తోం తో.
బాసెల్లా
Hello hello hello, mic testing. ఇదంతా ఈటింగ్ కటింగ్ ఏం రావు ఇందులో.
అదొకటి పెట్టండియా
అది అది బోధన వస్తుంది
చూసావా? అక్కడి నుంచే చూసావా?
మళ్ళీ.
అంటే.
ఆయన నవ్వుతున్నాడు ఆడ. మీ నవ్వు కారణం చెప్పు. కింద పడిపోయాలి నవ్వుతున్నావు.
చూసావా? అక్కడ.
ఏం లేదులేండి, ఇదిగో నేను ఇట్లా ముక్క ముక్క కొట్టే ఇదిగో
సీతారు సీతారు చూడు, అటు వెళ్ళిపోయాను.
ఇదిగో ఈ మామిడికాయ పెంకులు అది ఇట్లా వచ్చి నేను తీస్తున్నా. ఇట్లా తీస్తుంటే ఏ నోరు బొక్కిద్ది అన్నాడు మా నాన్న ఆ పంచలో నుంచి. అనే వరకు నేను అన్నాను చూసావా వెనక వాళ్ళ నుంచి చూసావా అన్నాను.
ఆహా, అట్టనలా నువ్వు
ఇక ఈషా
అంతే కాదు, చూసావా వెనక నుంచి చూసావా?
అట్టనలా చూసావా? ఎక్స్ప్రెషన్ మార్చాను.
అదే కాదు, చూసావా వెనక నుంచి చూసావా?
చాలే.
వాయ్ లేవు పైకి లేవు.
ఆయన నవ్వు వస్తే అంతే.
ఏం పిల్లరా పిల్లలు మార్రా అంటాడు చూడు. లేవు అమ్మా లేవు అమ్మా, దగ్గు బాకులే తల్లి లేవు, నేనేం చూడలేదు లే.
మంచి నిద్ర బాగా కజిన్. ఇదిగో ఇది మీ నాయన మీద తొడవాలి. ఇదిగో
ఆవు పిండి ఛాన్స్ ఇది రెండంటే
రెండు.
ఆ పిండి మెంతిపిండి
పట్టింది బాగా.
ఓహో దాంట్లో వచ్చే స్మెల్ ఇదేనా? చీయా తినవు అసలు పచ్చడి తినవంట నువ్వు.
తింటా, వాసన
పచ్చళ్ళు ఇదే శాలిని, చికెన్లో గ్రేవీ అట్ట వచ్చింది, పచ్చట్లో ఇదే గ్రేవీ.
స్మెల్ అదే.
వాసన బాగుండదు. తింటే తింటే బాగుండిద్ది, వాసన
తింటే బాగుంది.
ఏది
స్మెల్ బాగోదు, రుచి బాగుండదు, టేస్ట్ బాగుండేది.
అవును అవును అవును.
బాగుంది తినక్క.
ఇంకా
కింద పడి డల్లా
కలుపు. అవును
నేను అసలు తిన్నా.
వలవండి తలా ఒకటి వలవండి ఫాస్ట్గా వెళ్ళిపోదాం.
అన్నయ్య అసలు తిడుతున్నాడండి ఇంటికి తీసుకొచ్చి, ఏం పని చేయలేదు.
ఒరేయ్
చెప్పు, ఆ మాట వస్తుంది.
ఏం తిట్టాను?
తిడుతున్నాడండి, ఏం పని చేయలేదు నువ్వు తప్పించుకున్నావని. అన్నయ్య అట్ట అనొచ్చండి, వదినన్నయ్య అన్నారు కానీ
నన్ను కూడా అంటున్నాడు.
వదిన అయితే అనాలి కానీ మమ్మల్ని అంటారండి.
ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎక్కడ న్యాయం?
అదే న్యాయం. కామెంట్ చేయండి అండి, ఏది న్యాయం.
లే లేవండి దీన్ని
మీరు సాడీలు చెప్పుకుంటాం, ఆ పని చేస్తాం ఈ పని చేస్తాం సరిపోయింది, పచ్చడి పడతల్లా. రెండు మానికలు అయినాయా?
అదే అబ్బొచ్చిటి
అవి నేను కొట్టపోతే అయ్యి కూడా కాదు రెండు మానికలు.
అబ్బొచ్చిటి
అవును నాన్న,
అవును.
కండవ మీ నాయన కండవ ఇచ్చింది ఇది.
కన్నవాళ్ళు నేను
కాసేపు ఎండలో ఎండ పెట్టాలి.
ఇప్పుడు మనం సూర్యుడిని రిక్వెస్ట్ చేద్దాం రమ్మని బయటికి. మరి ఎండలో ఏడాండ పెడతా ఇప్పుడు.
కోడి పుడుస్తుందంటే
చాలే అమ్మాయి చాలు, తీసేసి మళ్ళీ చెప్తున్నావా?
మెంతి పిండి అంట.
ఎట్రా గ్లాస్ ఒకటి
ఇగో గ్లాస్ ఇదిగో.
ఈ టైంకి అయ్యారు.
ఓ.
కంటోకి వెళ్ళి దేమన్నా మోహన్.
కళ్ళు మూసుకోండి.
అదిగో చూడు ఎట్లా ఎక్కుతుంది ఇక్కడ.
నెక్కడే ఉండదు అక్క, నాకు కదా.
నువ్వు ఆడ నేను ఎదురు పడుకోలే.
ఆడవాళ్ళ ఐదు మీదే కదా శాలిని.
ఇదే
అది చపాతి కర్ర.
అదే చపాతీ కర్ర.
కాలుతుందక్క.
రెండంటే రెండు మానిలా.
రెండు రెండు మానికలు
చూడు,
ఆ?
తెస్తే మర్ర వేసాను కానీ
దీంట్లో నూనె నూనె పోసినాక తిప్పితే చాలాసేపు తిప్పితే పచ్చడి అయిపోయా.
ఇదేం పిండి ఝాన్సీ?
ఇది మెంతి పిండి,
ఇది
అది ఆవాలు.
అది మెంతి పిండి దావాల్సింది.
మా అమ్మ ఒక్కతే చేసింది పచ్చడి.
కళ్ళు మూసుకోండి. ఇటు
అదేంది మరి సాల్ట్ పోయి మంద సాల్ట్ ప్యాకెట్ తీసుకో.
ఓ
ఆంగాడు బట్ట పోతుంది.
సాల్ట్ వద్దు.
గొడ్లప్పు
ప్యాకెట్ నూనె జాలింది పచ్చడి. రెండు ప్యాకెట్లు
సో ఆడుతున్నది.
నోట్లో నీళ్ళు వస్తున్నాయా అంటున్నావు?
ఉప్పు ఉప్పు సరిపోయిందా? ఇటు ఏమా ఉప్పు డబ్బా ఇటు.
చిన్నులపాయలు ఇది
అత్తలు ముగ్గురు కూతుర్లు
పచ్చడి మొత్తానికి ఇదే టేస్ట్.
ఇంకే
ఉండారు, నన్ను అడుగుతా అంటుందా? కచేబాబు రుబ్బేస్తాడు.
కూతుర్లకు పెట్టలేమమ్మా,
అదే కచేబాబు రుబ్బేస్తాడు.
మొబైల్ పెట్టమంటా.
అయ్యో.
అత్తయ్య ఇదిగో దీన్ని జాగ్రత్త చేసుకో. ఇట్రా హాయ్ చెప్పు.
ఎవరికి? హాయ్
దీన్ని అయిపోలే
హాయ్. వేరే పెట్టు.
పెట్టు.
మన ఇల్లు అంత చండాలంగా.
హాయ్ నానా.
ఇదిగో ఇది మడతేసేది.
కానీ.
ఏం గురు సంగతిలో? హాయ్. ఏమైనా అవుతుంది ఇందాక? పిల్ల కింద పడి అవుతుందనా?
ఆహా తిరిగి చూసా.
చెప్పాలని అందగా
వీళ్ళ పరిస్థితి ఏంది? నిద్రపోయారు.
చిరాకులు ఎక్కువ మిమ్మల్ని.
హాయ్ అండి అందరికీ హాయ్. ఈ పచ్చడితో ఈ పల్లెటూరు జీవితం ఇట్టే వాళ్ళ
ఆ.
రెండు కేజీలు కదా,
మాట్లాడతారా? ఆ.
గుంటూరు కాలం అది.
గుంటూరు కారమా? కాశీ కారం అది.
రెండు కేజీలు గిద్దలు కదా, మూడు గిద్దలు వేసినాక మూడు గిద్దలు వేయాలి. అయ్యా మూడు గిద్దలు వేయాలి.
ఏది?
ఏంటి
నేను చెప్తావా?
ఒక పని ఇద్దరు చేయాలి మళ్ళీ.
ఓ పని ఇద్దరు కాదు, నేను ఒక మానికి లెక్క కింద వెళ్ళిపోతున్నా.
ఉమ్.
నేను ఓ మాని కింద లెక్క వెళ్ళిపోయా.
ఉమ్? ఉమ్.
అప్పుడు అది కూడా ఎత్తురాపు, అది కూడా పట్టిద్ది. ఏంటది? ఆవు పిండి మెంతి పిండి కూడా ఎత్తురాపు. సరిపోయిద్దిగా ఉండదు మొత్తం.
మనం ఏదైనా రెండు రెండు సార్లు చేయాలనుకుంటే పని.
అని చేతులు కడిగేస్తాను నేను.
ఉమ్.
నాకు గుర్తు వచ్చింది కదా.
ప ఇటే
అటైటా
అంటారండి.
నువ్వు మా పూలు.
కొడుకును పోసుకుంటాను.
వెళ్తున్నావులే. బాబు తీయచ్చాడు ఝాన్సీ.